ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఆంటీ అని పిలిచే దాని గురించి. ఇంక పెళ్ళైతే ఆంటీ అయిపోయిందా, పిల్లలు పుట్టిన తర్వాత ఆంటీ అయిపోయిందా, ఆంటీ అని పిలిచేవాళ్ళని ఇలా అనాలి అలా అనాలి, ఆంటీ అంటే ఏంటని ఆంటీ గురించి చాలా చర్చలు జరుగుతూ ఉంటాయి. ఆంటీ అని పిలిస్తే దాని గురించి మాట్లాడతానండి. మరి పెద్దవాళ్ళైనా కూడా చిన్నవాళ్ళే అనుకోండి, తెలుసున్నప్పటికీ కూడా వాళ్ళు పెద్దోళ్ళుగా భావించి పిలుస్తూ ఉంటారు చాలామంది. ఈ సమస్య అందరికీ ఉంటుంది. అలాగా పిలిపించుకోవటం ఇష్టం ఉండదు. అలా పిలుస్తుంటే పక్కన ఉన్నవారు కూడా అదేంటి నిన్ను అలా పిలుస్తుంది, నువ్వు చిన్నదానివే కదా అనో లేకపోతే పేరిటి పిల్లలనో పక్కన ఉన్న వాళ్ళు కూడా ఊరుకోరు. ఇలా ఈ సమస్య కూడా చాలామందికి తెలిసిందే కదండి. చాలామంది అంటే అందరికీ తెలిసిందే. దీని గురించి రెండిట్ల గురించి మాట్లాడతానండి నేను. ఇప్పుడు ఆంటీ అంటే తప్పేంటండి? ఆంటీ అంటే తప్పేంటి? ఒక చిన్నమ్మని, ఒక పెద్దమ్మని, ఒక అత్తయ్యని ఎలా పిలుచుకుంటారో ఇది కూడా ఒక పిలుపే. అందులో నువ్వు పెద్దదానువు, ఆంటీ అంటే నువ్వు చాలా పెద్దదానువు అని అర్థం కాదు కదండి. కదా? అంటే పేరు పెట్టి పిలకుండా ఏదో అలా పిన్ని, అత్తయ్య, అక్క అనే వరుసలో ఆంటీ అని పిలుస్తున్నారు అంతే కదండి. తెలియని వారు ఎవరైనా కూడా ఆంటీ అనే పిలిచేస్తారు. ఇప్పుడు నేను ఏదో పని నుండి బయటికి గుమ్మం తుడుస్తానికో వెళ్ళాను అనుకోండి, అటు వెళ్ళాలంటే ఆ అడ్రస్ కావాలి అంటే ఏమండి ఆంటీ గారు, ఆంటీ గారు ఇలాగ ఎలాగ వెళ్ళాలండి అని అడుగుతారు కదా. అంటే నా పేరు వాళ్ళకి తెలియదు కదా, ఏమంటారు గబుక్కుని ఆంటీ గారు అని పిలుస్తారు. అంటే మీరు పెద్దవారు కాబట్టి మిమ్మల్ని ఆంటీ అని పిలవచ్చండి. అంటే చిన్నవాళ్ళు ఆంటీ అని పిలవకూడదని రూల్ లేదు కదండి. ఒక గౌరవంగా మనం గౌరవించి ఆంటీ అని పిలుస్తున్నారు, అది తప్పేంటి? దాన్ని తప్పుగా భావించుకోవాల్సిన పని లేదండి. మామూలుగా ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళన్నా, తెల్లని వాళ్ళన్నా, పెద్దోళ్ళన్నా, చిన్నోళ్ళన్నా ఆంటీ అంటే తప్పేమీ కాదు. మనకి మనం ఒక మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నారు, మనల్ని పేరు పెట్టి పిలవకుండా. మనం పెద్దోళ్ళమో చిన్నోళ్ళమో పేరు పెట్టి పిలిచారనుకోండి వాళ్ళు బాగోదండి, అది గౌరవంగా అనిపించదు. అదే అలా వరుస పెట్టి పిలిచేటప్పటికి మన అనే భావం కలుగుతుంది వాళ్ళకన్నా మనకన్నా కూడా కదా. ఇప్పుడు మేము ఇక్కడ రెంట్కుంటున్నామండి, అలాగే రెంట్కి పైన పోర్షన్లో ఉంటారు. ఆవిడ మాటల మధ్యలో చెప్పారు. ఆవిడ ఏమనంటే లెక్కలు చెప్పి ఆవిడ నాకన్నా 4 ఏళ్ళు పెద్ద ఆవిడంట అన్నారు. ఆవిడ నన్ను ఆంటీ గారనే పిలుస్తారు. ఇప్పుడు ఆవిడకే తెలుసు కదండి నేను చిన్నదాన్న, ఆవిడ పెద్ద ఆవిడని. అంటే ఆవిడ గౌరవం అన్నమాట అండి. నన్ను పేరు పెట్టి పిలవకుండా ఆవిడ అలాగా గమ్మున ఎవరినన్నా కూడా ఆంటీ గారని పిలుస్తారు ఆవిడ. అది తప్పుగా తీసుకోవాల్సిన పని లేదు కదా. అవునండి అని మాట్లాడతాను నేను మామూలుగా. ఆవిడ పేరు లక్ష్మి అండి, లక్ష్మి గారనే పిలుస్తాను. అయితే మా చిన్న పాప ఉందండి, మొన్న వచ్చింది. ఆవిడ ఆంటీ గారు ఆంటీ గారు అని కేకెత్తున్నారు. ఆవిడ కిటికీ తలుపు తీసి డోరు తలుపు కొట్టి అదేంటమ్మా ఆంటీ నిన్ను ఆంటీ గారు అంటున్నారని మా పాప కోపం పడిపోతుంది. ఆవిడ వింటే బాగోదు, అదేంటి ఆవిడ గౌరవంగా ఆంటీ గారు అని అంటుంది, ఆవిడ పేరు పెట్టి పిలవకుండా. అంతే అంతలోని పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని కాదు, అది వరుస అయిన పిలుపు. ఆంటీ అంటే అత్తైనా కూడా ఆంటీ అని అంటారు కదా అనేసి మా పాపను మాట కసిరేసి ఊరుకున్నాను. మా అన్నయ్య గారి పాప వస్తుందండి, మా అన్నయ్య గారి అమ్మాయి ఉంది ఇక్కడ నాకు దగ్గరగా. తనుండగా వెళ్తే అదేంటి అత్తయ్య నిన్న ఆంటీ అని పిలుస్తుంది ఆవిడ అని మన పక్కనున్న వాళ్ళకి కూడా కోపం వచ్చేది. పెద్దోళ్ళు ఎవరన్నా మనల్ని పెద్దోళ్ళ కింద పిలుస్తేనే. ఇదే ఎప్పుడూ ఉన్న జనరేషనేనండి ఇది. అంటే అదే పర్వాలేదు, ఆ పిలుపుకి ఏం తప్పేం కాదు, అలాగా పిలుస్తారు ఆవిడ అంతే అనేసి తనకి సమర్థించేసి సర్దేశాను అనుకోండి. ఇప్పుడు కొంతమంది ఇలా పిలుచుకోవటం మళ్ళీ పెద్ద చిన్నగా పిలుచుకుంటారు. ఇప్పుడు 10 ఏళ్ళు 5 ఏళ్ళు డిఫరెన్స్ ఉందనుకోండి, తెలుసు తనకన్నా నేను 5 ఏళ్ళు పెద్దదాన్ని, 4 ఏళ్ళు పెద్దదాన్ని, 5 ఏళ్ళు పెద్దదాన్ని అని. అయినప్పటికీ కూడా వదిన అక్క అన్నట్టుగా పిలుస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ వయసు దాచేసుకుంటూ ఉంటారు. వాళ్ళ వయసు పెరిగి కొద్దీ చిన్నోళ్ళుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. చిన్నోళ్ళుగా అనుకుని ఎదురోళ్ళని పెద్దోళ్ళుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట ఎవరూ ఒప్పుకోరు, నచ్చదు. అదేంటి పెద్దదే కదా నన్ను ఎలా పిలుస్తుంది, ఆ పెద్దదో కాదో తెలియకపోయినా కూడా మనల్ని పిలిచేటప్పటికి మనకి నచ్చదు. చాలామందికి అంటే అందరికీ నచ్చదండి ఆ మాట. దాంట్లో ఏం పోయిందండి? ఇప్పుడు ఆవిడ 10 ఏళ్ళు లేదు 5 ఏళ్ళు పెద్దదే, మనల్ని వదిన గారైనా అక్కనో అన్నది. అన్నంతట్లో మన వయసు పెరిగిపోయిందా, ఆవిడ వయసు తరిగిపోయిందా? ఎవరి వయసు వారి దగ్గరే ఉంటుంది. అదే కదండి, అది మనకు తెలుసు కదా. మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఏమీ అనవలసిన అవసరం లేదు. మనం అనొద్దు అని ఏదన్నా, ఎందుకంటే మీరు అలా అంటున్నారు, మీరే పెద్ద కదా అని అన్నామనుకో, మళ్ళా మళ్ళా అంటారే తప్ప వాళ్ళు ఆగరు. ఎందుకంటే వాళ్ళు వయసు పెరిగి కొద్దీ చిన్నోళ్ళుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. మేకప్ వేషధారణం కూడా మార్చేసుకుంటూ ఉంటారు. ఇంకా నేను చిన్నోళ్ళుగా ఉండాలి, చిన్నోళ్ళుగా కనపడాలి అని. ఎందుకంటే వయసు దాచుకోవడం, మన వయసుకు మనం గౌరవించుకోవాలి కదా. మన వయసుకు మనం గౌరవించుకుంటే మనకు అప్పుడు ఎదురుళ్ళు ఇచ్చే గౌరవం కూడా మనం తీసుకోగలుగుతాం కదా. ఏ వయసులో ఉండేలాగా ఆ వయసులో ఉంటే ఎవరి గౌరవం వారికి దక్కుతుందండి. ఇప్పుడు అలా లేదు, ఏదో నీ చిన్న పిల్లల్లాగా ఎంతో డిఫరెన్స్ ఉన్నవాళ్ళు వదిన గారు అంటారండి నన్ను. ఊ అనేసి అంటాను నేను. వాళ్ళని వదిన గారు అని పిలకపోయినా ఊ అనేసి అంటానండి నేను. అంతలో వాళ్ళ వయసు అస్సలు తరగదండి, మన వయసు అస్సలు పెరగదు కదా. ఎవరి వయసు వారి దగ్గర ఉంటుంది కదా. కాకపోతే ఆ మాట నచ్చదు కరెక్టే, కానీ వాళ్ళని ఆపు చేయలేము. అనొద్దంటే వాళ్ళు అంటారు. ఇప్పుడు నన్నే అన్నారనుకోండి, మీరు అదేంటి అలా అంటున్నారని తెలిసిన వాళ్ళు ఉన్నారు పక్కనే, ఆవిడ చిన్న ఆవిడే కదా అన్నారనుకో, అలాగ ఆవిడ అన్నందుకు మళ్ళీ అంటూనే ఉంటారు. ఎందుకంటే ఈ భేదం చిన్నోళ్ళు పెద్దోళ్ళ కింద మాట్లాడటం కొంతమంది మగోళ్ళకి కూడా ఉంటుందండి. ఇలాగా మాట్లాడతారు, మగోళ్ళు కూడా అలాగనే మాట్లాడతారు. వాళ్ళ వయసు తెలుసున్నప్పుడు కూడా వదిన అక్క అని పలకరించేస్తూ ఉంటారు.
చాలామందిని నేను చూశాను. ఎందుకంటే వాళ్ళు చిన్నోళ్ళుగా ఫీల్ అవుతారే తప్ప చిన్నోళ్ళు అయిపోరు కదండి. వాళ్ళు చిన్నోళ్ళు అయిపోతారు, వాళ్ళు ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ స్వభావం ఇంకా అలా వచ్చేస్తుంది వాళ్ళ వయసు పెరిగి కొద్దిని. దాన్ని మనం పట్టించుకోకూడదు, వదిలేయటమే. మన వయసు మన దగ్గర ఉంటుంది, వాళ్ళ వయసు వాళ్ళ దగ్గర ఉంటుంది కదా. అంత ఎందుకండి, మా అమ్మగారు ఉన్నారండి. మా అమ్మగారికి ఐదో సంతానాన్ని నేను, ఆరుగురు మా అమ్మకి ఐదో సంతానాన్ని అయితే నా పెళ్ళి అయ్యేటప్పుడు, మరి అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయిన నా పెళ్ళి అయ్యేటప్పుడు మా అమ్మగారు కొంచెం ఏజ్ భారీ కదా, కొంచెం మర్చిపోయి మాటలు కూడా పరగ్గా మాట్లాడినట్టుగా మర్చిపోయినట్టు మాట్లాడేవారు. ఆవిడ పనులు ఆవిడ చేసుకునేవారు. మా పెద్దన్నయ్యని రెండో అన్నయ్య చిన్నతమ్ముడు పెద్దతమ్ముడు అనేదండి నన్ను. తన కొడుకును పుట్టిన కూతురు చిన్నదాన్ని నేను. మరి అన్నయ్యలు ఇద్దరిని తమ్ముడు, పెద్ద తమ్ముడమ్మ చిన్న తమ్ముడమ్మ అనేది. ఎందుకంటే మర్చిపోయింది కదండి అమ్మ. అంటే అమ్మకి తెలదామని నేను చిన్నదాన్నని, కానీ అమ్మకి మర్చిపోయి మాటలు తడబట్టం అన్నమాట. అందరూ నేను ఫీల్ అయిపోవాల్సింది అవసరం లేదు కదా. ఇప్పుడు కొంచెం ఇలా మోటుగా ఎత్తుగా ఉన్నామనుకోండి, వయసు చిన్నదైనప్పటికీ పెద్దగా ఆనేస్తాం కదండి మనుషులు జబర్దస్త్గా ఉండి. వాళ్ళు పెద్దోళ్ళ కిందే పిలిచేసి మాట్లాడతారు. వాళ్ళు చాలామంది చాలా రకాల బాధపడుతూ ఉంటారు. నేను చిన్నదాన్నే కదా, నేను చిన్నోడినే కదా ఇలా అంటున్నారు అనేసి ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే అలా పిలిచేటప్పటికి ఎవరికన్నా అనిపించదు. అసలు ఫీల్ అవ్వద్దండి. మనం పెళ్ళయింది, మన పిల్లలు పుట్టారు, మనం పెద్దోళ్ళమే. 30, 20, 25 ఎన్ని అయితే మాత్రం మనకు పెళ్ళయి సంసారం చేసుకుంటున్నాం, మన పిల్లలు పుట్టారు, మనం పెద్దోళ్ళు, మనం గౌరవం మనం ఉంచుకుందాం, ఎదురుళ్ళు ఇచ్చింది కూడా మనం తీసుకుందాం. దీన్ని అస్సలు ఫీల్ అవ్వద్దు ఎవరు కూడా. చాలామంది ఇలా పిలుస్తూ ఉంటారు కదా. నాకు నేను తెలిసిందనుకోండి, నాకు కొంచెం అనిపిస్తుంది మీకు ఇన్ని చెప్తున్నాను కానీ, ఇంకా ఎందుకంటే వాళ్ళ స్వభావం తెలిసిపోద్ది. వాళ్ళ వయసు బారు, వాళ్ళ వయసు తక్కువగా ఉండాలని వాళ్ళు చాలా ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా సరేలే వాళ్ళు ఆ పిచ్చిలో ఉన్నారు కాబట్టి మనం వదిలేయాలి అంతే. తెలిసి చాలామంది తెలిసినా కూడా అన్నారు, చిన్నదానివే ఉంటావేమోలే కాదా అవునా ఓ దానికోసం చిన్న పెద్ద విమర్శించేస్తూ ఉంటారు. ఎందుకండి దానివల్ల? ఇప్పుడు ఎవడు పెద్ద అయితే ఏమొచ్చేసింది, ఎవడు చిన్న అయితే ఏమి మిగిలిపోయింది కదా. ఇది చాలా అందరికీ తెలుసు ఈ విషయం, తెల్లోళ్ళు ఎవరు ఉండరు. ఇలా ఈ సమస్య చాలామందికి తెలుసు. అలాగే నేను చిన్నదాన్నే, నేను చిన్నోడినే ఎలా పిలిచారు, ఇలా అన్నారు, తను ఇన్ని ఏళ్ళు పెద్దంట, అలా రిలేషన్ అనుకో తెలిసిపోతుందండి పెద్ద అనేది కదా. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, చిన్నమ్మని అవుతాను అనుకో, అమ్మా అని పిలుస్తారు నన్ను. వాళ్ళ అమ్మలాగా వాళ్ళ అమ్మంత గౌరవం నాకు ఇచ్చారు, ఏ చక్కగా తీసుకోవచ్చు కదా, తీసుకోవాలి. ఎందుకంటే నాకు అంత గౌరవం ఇచ్చినప్పుడు. మరి నేను ఇలాగా దిష్టి పరిహారాలు చెప్పానండి, ఇలాగా ఈ ఛానల్లోనే చెప్పాను, షార్ట్లోనే. అది ఒక వెంటనే ఒక అబ్బాయి చేసి, బామ్మగారు ఎవరి తలెంటుకలు వాళ్ళకే దిష్టి తీయాలండి అని పెట్టాడు ఆయన.
తెలుగులోనే పెట్టాడు, నాకు తెలియదని కావాలి. నేను వెంటనే చూసుకున్నాను. అంటే అమ్మ చిన్నపిల్లలకి జుట్టు అయ్యి రాలదు కదా, అందుకని ఎవరింటికి వాళ్ళకి కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు, జుట్టు దూకునేవాళ్ళు, చిక్కు వస్తుంది కదా, చోట పెడతారు కదా, వాటితోటి తీయొచ్చమ్మా అని నేను వెంటనే మళ్ళీ పెట్టానండి. ఆ అబ్బాయికి సమస్య ఉందని నాకు అర్థమైంది. ఆ అబ్బాయి thanks అండి బామ్మగారు, వెంటనే నాకు రిప్లై పెట్టారని మళ్ళీ పెట్టాడు. నన్ను బామ్మగారు అని అంత గౌరవం ఇచ్చాడు ఆ అబ్బాయి, నేను తీసుకోవాలి. నేను బామ్మనా అని ఫీల్ అయిపోతే ఎలా కుదురుతుందండి? నేను పెద్దదాన్నే, అది 50 60 70 పక్కన పెట్టండి, నేనైతే పెద్దదాన్నే కదా. ఎవరు ఎలా పిలిచినా తీసుకోవాలి. నాకు ఈ వయసుకు మీరు గౌరవం ఇస్తున్నారు కాబట్టి ఆ గౌరవం నేను తీసుకోవాలి. నేను చిన్నదాన్ని అని ఫీల్ అవుతే నా వయసు తగ్గుతుంది అంటారా? తగ్గదు కదండి. ఇలాగ జరుగుతూ ఉంటాయి. అంటే మీరంటే తీసేసుకుంటారండి, అందరూ అలా తీసుకోరు అని అనుకోవచ్చు. నేను తీసుకోవద్దని చెబుతున్నాను, తీసుకుని మనం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు వాళ్ళ వయసు దాచుకోవటం కోసం, వాళ్ళు చిన్నోళ్ళుగా చలామణి అవటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంతలోనే వాళ్ళ వయసు ఏమీ తగ్గదు. వాళ్ళ స్వభావం అది, వాళ్ళ స్వభావాన్ని మనం మార్చలేం కాబట్టి అని ఒకటేసి ఊరుకుంటే వదిలిపోయాయి. మన చిన్నతనమో పెద్దతనమో మన దగ్గరే ఉంటుంది, వాళ్ళ చిన్నతనమో పెద్దతనమో వాళ్ళ దగ్గరే ఉంటుంది, అంతే కదండి. ఇది కూడా మీకు నేను చెప్పాలని అనుకున్నానండి, నాకు తెలిసిన విషయం. చూసారు కదా, నచ్చిందా మరి? నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.